తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త ఇక్కడ చూసుకోవచ్చు. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈరోజు వచ్చేసి మూడు, నాలుగు, ఐదు, ఆరు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇంకొక పది నుంచి ఇరవై నిమిషాల్లో మీ అందరి ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. మీరు చెక్ చేసుకొని మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే తప్పకుండా అయితే ఒక కామెంట్ అయితే చేయండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే అమౌంట్ విషయంలో మీ అందరికీ ప్రభుత్వం ఏమని స్పష్టత ఇచ్చిందని చెప్పి నేను క్లారిటీగా చూపిస్తాను. ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయని కూడా మీకు క్లారిటీగా నేనైతే చూపించబోతున్నాను అనమాట. అయితే ఇక్కడ మనకి ప్రభుత్వం మొత్తం ఇరవై ఎకరాల వరకు ఎకరానికి ఆరు వేల ఐదు వందల చొప్పున విడుదల చేసుకుంటూ వస్తుంది. చాలామందికి పడ్డాయి, నిన్న కూడా మొన్న అందరికి పడ్డాయి, కామెంట్లు పెడుతున్నారు వీడియోల కింద. నిన్న మొన్న మీకు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నిన్న కనుక డబ్బులు పడకపోతే ఎన్ని ఎకరాల వరకు పడాలి మీకు ఇంకా అని చెప్పేసి ఒకసారి కామెంట్ చేస్తే మీకు ఎప్పుడు పడతాయి అని చెప్పి నేను చెప్తాను. అలానే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ అమౌంట్ విషయంలో మీ అందరికీ నేను చెప్పేది, డబ్బులు అనేవి పడాలంటే సాగు చేసే భూములకు మాత్రమే విడుదల చేస్తున్నారు. మీరు ఇక్కడ చూసుకుంటే మొత్తం వచ్చేసి తొమ్మిది రోజుల్లో మొత్తం అమౌంట్ అయితే పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక్కడ చూడండి క్లారిటీగా. అలానే ఇక్కడ మొత్తం తొమ్మిది వేల కోట్లు మనకైతే జమ చేసేందుకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టత ఇచ్చారని చెప్పి కూడా మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే అందించారు. అమౌంట్ కనుక ఇక్కడ మీకు ఈరోజు మీ ఖాతాలో డబ్బులు పడకపోతే ఎన్ని ఎకరాలకు మీకు డబ్బులు పడలేదు అని చెప్పేసి కామెంట్ చేసి, మీది ఏ జిల్లా అని చెప్పి కూడా కామెంట్ చేసి, అలానే మీరు సాగు చేస్తున్న భూములకు కావా అని చెప్పి కూడా చెప్పండి. అయితే ఇక్కడ ఖాతాల్లో డబ్బుల విషయంలో చూసుకుంటే ఆల్రెడీ రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఎకరాల వరకు నిన్నటి వరకు అయితే పడ్డాయి అనమాట. ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదిహేను, ఇరవై వరకు అయితే ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నారు. అయితే ఈరోజు, రేపు, ఎల్లుండిలో ఈ మూడు రోజులు మీకు అమౌంట్ అయితే క్లియర్ అయిపోతుంది అనమాట మీ ఖాతాల్లో. మనకి ఈ నెల అయిపోయేలోపు జూలై మొదటి వారం లోపు మొత్తం Rythu Bharosa పూర్తి చేస్తుంది అనమాట ప్రభుత్వం అయితే. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.